జై శ్రీమన్నారాయణ. నేను harikerthanam satyavathi. ఈ వీడియోలో ఏమిటి ఇంతమంది సమూహంగా కూర్చున్నారనుకుంటున్నారా? ఇది సడన్ సర్ప్రైజ్గా ప్లాన్ చేసినటువంటి సప్తాహంలో ఒక రోజున నాకు ఇచ్చినటువంటి సత్కారం అన్నమాట. అన్ని విభాగాల వారికి కూడా మరి ధన్యవాదాలు చెప్తూ దుశ్శాలువలతో సత్కరించిన తరువాత చివరగా నేను ఎప్పుడు కూడా ఒప్పుకోను, కానీ బలవంత పెట్టేసి కూర్చోబెట్టేసి వేద ఆశీర్వాదంతో చక్కటి ఆనందకరమైన ధన్యవాదాలని నాకు కూడా మా శిష్య బృందం సమర్పించారన్నమాట. ముఖ్యంగా బాలముకుంద కోలాటం, అలాగే సీతారామ కోలాటం తదితర పెద్దలందరూ కూడా ఉండి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. చక్కగా అది కూడా వేద ఆశీర్వాదం బాగుంది, అది మీరు వినండి, చూడండి, సరేనా? జై శ్రీమన్నారాయణ.
దీర్ఘమాయుర్మరుతయేనావర్ధయంతి నమేన శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. ఆయుర్దాగ్నే హవిషోజుషాణో ఘృతప్రతి ఘృతయో నిరేధి ఘృతం వేత్వా మధుచారుగవ్యం పితేవ పుత్రమభిరక్షతాదిమम्. ఇంద్రశ్రేష్ఠా నిద్రవినానిధేహి చిత్యం దక్షస్య సుభగమస్మే పోషం రయీణామరిష్ట్యం తనూనాం స్వాత్మానం వాచస్వతిమత్మమన్నః. అథో ఏనం వర్ధయంతే వర్త్యా వా పృథివ్యోర్వా ఏష గర్భో యత్సో మో రాజా గద్యతేష్టారాయ చేష్టా వామాని ప్రేషే యా రథముదమాదిభ్యో నమో దివే నమః పృథివ్యా ఇతి ప్రస్తరేణ లభతే. ద్యా వా పృథివీభ్యామేవ తన్నమస్కుర్వన్ యథో ये हे వర్ధయంత్యేవ వర్ధయంత్యేవ. ఆనందో బ్రహ్మేతి వ్యజానాత్ ఆనందాఖ్యేవ ఖల్విమాని భూతాని జాయంతే. ఆనందేన జాతాని జీవంతి ఆనందం ప్రయంత్యపి సంవిశంతీతి. సైషా భార్గవీ వారుణీ విద్యా పరమే వ్యోమన్ ప్రతిష్ఠితా. య ఏవం వేద ప్రతిష్టతి అన్నవానన్నాదో భవతి మహాన్ భవతి ప్రజయా పశుభిర్బ్రహ్మవర్చసేన మహాన్ కీర్త్యా. శతమానం భవతి శతాయ పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆదిభౌతిక తాపత్రయ నివృత్తి ద్వారా నిత్య భగవత్ సేవా కైంకర్య యోగ్యతా ఫల సిద్ధిరస్తు.
అమ్మ, అమ్మకంటే పెద్దవాళ్ళందరూ అక్షతలు వేయండి. అమ్మకంటే చిన్నవాళ్ళందరూ పూలు వేసినట్టు బాగుండేది అమ్మ పదాల మీద. శైలజ గారు అమ్మకు వస్త్ర ప్రదానం చేస్తారు. చేయండి. గౌరవించట్ల అమ్మలో ఉన్నటువంటి ఆ సరస్వతిని గౌరవించుకుంటున్నాము, ఆ విద్వత్తుని. అది మనం
రావండి. harikerthanam satyavathi గారు అనండి, చాలా సంతోషపడతారు.
harikerthanam సత్యవతమ్మ గారు సనాతన మార్గ ప్రదాయిని, మోక్ష మార్గ ప్రదాయిని. మా అందరికీ మోక్షాన్ని, మోక్ష మార్గాన్ని అన్ని విధాలుగా హార్మోనియం కావచ్చు, కోలాట సేవ కావచ్చు, మమ్మల్ని విష్ణు, హనుమాన్ చాలీసాలు, శివ శివ.
ఆ విధంగా చక్కటి సత్కారాన్ని మా బాలముకుంద కోలాటం, అలాగే శ్రీ సీతారామ కోలాటం బాపట్ల వీరంతా కూడా అందించారు. మరి పవన్ కుమార్ మాస్టర్ గారు, సరోజిని గారు, లక్ష్మీకుమారి గారు వారంతానేమో సర్ప్రైజ్ ప్లాన్ అంటూ అస్సలు చెప్పకుండా నన్ను బలవంతంగా కూర్చోబెట్టేసి విఖనసాచార్యులు గారి బృందాన్ని పిలిచి వేద ఆశీర్వాదం ఇప్పించారన్నమాట. చాలా సంతోషమే. కానీ మనం వీటేటికి కూడా పొగడ్తలకి పొంగిపోకుండా, తెగడ్తలకి కుంగిపోకుండా ఉండేటటువంటి స్థితప్రజ్ఞతను ఇవ్వమని భగవంతుడిని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా మన వీడియోస్ అన్నీ కూడా చక్కగా కాశీక్షేత్రంలోని విశేషాలన్నీ కూడా చూపిస్తూ ఉన్నాము. ఎలా ఉంది ఏమిటనేది కామెంట్ చేయండి. అలాగే మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ.